రామాపురం అనే గ్రామంలో ప్రసాద్ అనే వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. అతను చాలా సోమరి కావడంతో ఏ పని చేయడానికి ఇష్టపడేవాడు కాదు. అందువల్ల తెలిసిన వాళ్ళెవరూ అతనికి పిల్లనివ్వడానికి కూడా సాహసం చేయలేదు. ఆ విషయం అతనికి కూడా అర్థమైనా దాన్ని పెద్దగా ఖాతరు చేయలేదు. కూర్చుని తినడమే పనిగా పెట్టుకున్నందున కొన్నాళ్లకు అతని దగ్గరున్న డబ్బులన్నీ అయిపోయాయి. తినడానికి తిండి గింజలు కూడా లేని పరిస్థితి. 2 రోజుల నుంచి భోజనం కూడా చేయలేదు. ఆకలికి తట్టుకోలేక తన ఇంటికి కాస్త దగ్గరలో ఉన్న పళ్ళ తోటలో పండ్లు దొంగతనంగా కోయడానికి ప్రయత్నం చేస్తాడు. ఇది చూసిన ఆ తోటమాలి అతన్ని అక్కడి నుండి తరిమేస్తాడు. అతడు అక్కడి నుండి పారిపోయి ఊరి చివరనున్న దట్టమైన అడవికి చేరువవుతాడు. ప్రసాద్కి అక్కడ అడవిలో ఒక మొసలి తోడేలు కనిపించింది. అది వేటాడి ఆహారం సంపాదించుకునే పరిస్థితిలో లేదు. అలాగే నిస్తేజంగా పడుకుని ఉంది. అలా చూస్తుండగానే ఒక సింహం అటువైపుకి వచ్చింది. దాన్ని చూడగానే ఒక్క క్షణం గుండె ఆగినట్టు అనిపించింది ప్రసాద్కు. వెంటనే తేరుకుని పక్కనే ఉన్న చెట్టుపైకి ఎక్కి కూర్చున్నాడు. అతడు అక్కడే కూర్చుని కింద ఏం జరుగుతుందా అని చూస్తున్నాడు. ఆ మొసలి తోడేలు పారిపోవడానికి శక్తి చాలక అలాగే చూస్తుండిపోయింది. సింహం దాన్ని చంపి తినేస్తుందేమో అనుకున్నాడు ప్రసాద్. కానీ ఆ సింహం అందుకు భిన్నంగా తను వేటాడి తెచ్చిన ఆహారాన్ని ఆ తోడేలుకు అందించడం చూసిన ఆ వ్యక్తి, ఆహా, ఇది కదా భగవంతుడి లీల. తను సృష్టించిన ప్రాణులకు ఆహారం ఏర్పాటు చేయడం ఎలాగో ఆయనకు తెలియనదా? ఆ తోడేలుకు బ్రతకడానికి కావలసిన ఆహారాన్ని సింహం ద్వారా ఎలా అందజేశాడో అలాగే నాకు కూడా ఏదో ఒక మార్గం చూపిస్తాడు అని అతను ఆశగా ఎదురుచూస్తున్నాడు. 2 రోజులు గడిచింది. అప్పటికే 2 రోజుల నుంచి భోజనం లేని అతను స్పృహ తప్పి పడిపోయాడు. అటుగా వెళ్తున్న సాధువు అతన్ని చూసి దగ్గరకొచ్చి గమనించాడు. అతనికి ఏం జరిగిందా అని చూశాడు. అతడు బ్రతికే ఉన్నాడని నిర్ధారించుకున్న తర్వాత తన దగ్గరున్న నీళ్లను అతని మొహాన చిలకరించాడు. ఆ నీళ్ల తుంపర్లు మీద పడగానే మెల్లగా అతడు స్పృహలోకి వచ్చి సాధువును చూసి దండం పెడతాడు. కొద్దిసేపు ఆగిన తర్వాత సాధువు అడగగా అతడు జరిగిందంతా చెబుతాడు. అంటే అతడు ఏ పరిస్థితుల్లో ఈ అడవిలోకి వచ్చాడో అనేది, అలాగే ఈ అడవిలో అతను చూసిన విషయం అంతా సాధువుకు కళ్ళకు కట్టినట్టు వివరిస్తాడు. అలాగే ప్రసాద్ సాధువుతో తనకున్న సంశయాన్ని ఇలా వెళ్ళబుచ్చుతాడు. భగవంతుడు తోడేలు విషయంలో చేసినట్లు నా విషయంలో ఎందుకు చేయలేదు అని. దానికి సమాధానంగా సాధువు, బహుశా భగవంతుడు నిన్ను తోడేలు స్థానంలో కాకుండా సింహం స్థానంలో చూడాలనుకుంటున్నాడేమో అని. ప్రసాద్కు విషయమంతా బోధపడినట్టు అనిపించి మారు మాట్లాడకుండా అక్కడి నుంచి ఊర్లోకి వెళ్ళిపోయాడు. అప్పట్నుంచి కష్టపడి పనిచేసుకుంటూ తను బ్రతకడమే కాకుండా ఇతరులకు కూడా తనకు తోచిన సాయం చేస్తూ అందరి మన్ననలు పొందాడు.
కానీ నా విషయంలో అలా కాదు కదా, నేను ప్రయత్నించగలిగే స్థాయిలోనే ఉన్నాను అని తెలుసుకుని ప్రసాద్ తన జీవనశైలిలో మార్పు చేసుకున్నాడు. అప్రయత్నంగా ఏదో ఒకటి మన జీవితంలోకి రాకపోతాయా అని ఎదురు చూడకుండా మనకు కావలసిన వాటి కోసం మనమే ప్రయత్నం చేయాలని, తద్వారా మనకు కావలసిన వాటిని సమకూర్చుకోవడంతో పాటు అవసరంలో ఉన్న ఇంకొంతమందికి మనం సాయపడే స్థాయిలో ఉండాలని ఈ కథ ద్వారా మనం తెలుసుకుందాం. వీలైనంత వరకు ఎవరిపైనా ఆధారపడకుండా బ్రతకాలి. దేవుడు మనకు శక్తినిచ్చింది వృధా చేయడానికి కాదు, వినియోగించుకోవడానికి. ఒక సరికొత్త కథతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.